ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు వీళ్ళు?
తప్పకుండా తెలియజేస్తారండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంన విజేతాంసి దేవి భగవతీ హితా బలాయ కృష్ణమోహాయ మహామాయ ప్రయశ్చతి. మిథున రాశి వారికి ఈ మాసంలో మంచి లాభదాయకమైనటువంటి యోగం కనిపిస్తూ ఉంటుంది. మిథున రాశిలో పుట్టినటువంటి జాతకులు మహర్జాతకులు అని చెప్పుకోవచ్చు. మంచి సత్ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. మంచి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు, జీవితం పట్ల మంచి శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తుల్లో మిథున రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. ఈ మాసం మిథున రాశి వారికైతే జన్మస్థానంలో ప్రస్తుతానికి గురు సంచారం ఉంది కాబట్టి కొద్దిగా ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ జన్మతః వీళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కోవాల్సినటువంటి జాతకుల్లో, రాశులలో ఈ మిథున రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. మంచి ఆలోచన నైపుణ్యం కలిగినటువంటి వారు, మంచి తెలివితేటలు కలిగినటువంటి వారు, ఎంత జటిలమైనటువంటి సమస్యనైనా సరే చిన్న పరిష్కారంతో బయటపడేటటువంటి వ్యక్తుల్లో మిథున రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు పుట్టుకతోనే ధైర్యవంతులుగా ఉంటూ ఉంటారు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు, ఇబ్బందులు పడి జీవితాన్ని నెగ్గుకొచ్చి మంచి విజయాన్ని సాధించడానికి, మంచి వైపు నడవడానికి వీళ్ళు చాలా ప్రయత్నం చేసేటటువంటి వారిలో ఈ మిథున రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అందులోనూ వీళ్ళకి ఎక్కువగా వాళ్ళ యొక్క కుటుంబం పట్ల శ్రద్ధ ఎక్కువగా ఉండి, కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి, మంచి జాగ్రత్తగా ఉండాలి, కుటుంబాన్ని నేను బాగా చూసుకోవాలి అని పుట్టుకతోనే వీళ్ళకి ఏర్పడేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే కుటుంబం మీద కొద్దిగా శ్రద్ధ ఎక్కువగా చూపించేటటువంటి వారిలో ఈ యొక్క మిథున రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న ప్రస్తుత ఈ మాసంలో అయితే జన్మస్థానంలో గురు సంచారం నడుస్తుంది కాబట్టి ఫైనాన్షియల్ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వృత్తిరీత్యా, వ్యాపారరీత్యా చిన్న చిన్న ఇబ్బందులు మొదలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఫైనాన్షియల్ రంగంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృత్తి వ్యాపారాదులో కొంచెం వృత్తి వ్యాపారాలు కొంచెం డల్ అయ్యేటటువంటి అవకాశము, బిజినెస్ సరిగ్గా నడవకపోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపించబోతున్నాయి. కాబట్టి ఇలాంటి రంగాల్లో ఉన్నటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే వీళ్ళ కోర్టు కేసులు కానీ, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు కానీ ఇలాంటివి ఎదుర్కొనే ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలు ఈ మాసంలో ఏర్పడతాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే తాగుడికి బానిస కావడం, మద్యంకి అలవాటు పడిపోవడము ఇలాంటివి కూడా ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఈ మిథున రాశి వారి యొక్క జాతకంలో ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇలాంటి వాటికి మాత్రం మీరు బానిస కావద్దని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వాటికి ఒక్కసారి బానిస అయ్యారంటే వాళ్ళు దాని నుంచి బయటపడడం చాలా కష్టతరంగా మారిపోవడం జరుగుతుంది. అందులోనూ వీళ్ళకి ఏంటి అంటే ఇప్పుడున్నటువంటి విద్యార్థులకు కానివ్వండి, అలాగే ఉద్యోగస్తులకు కానివ్వండి, ఇప్పుడున్న ప కాలం ప్రకారం కాస్త గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగ భంగం ఏర్పడడం అంటే ఉద్యోగ అవకాశాలు దూరం కావడము, ప్రమోషన్స్ ఆగిపోవడము, విద్యార్థులకు సరైనటువంటి సీట్లు దొరకకపోవడము, దాని పరంగా మానసిక ఆందోళన పొందడము, లేదా డబ్బులు ఇచ్చి సీట్లు కొనుక్కోవడం, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశము మిథున రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. కనుక మిథున రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. విదేశాలకు వెళ్ళేటటువంటి వారు కానీ, ఉద్యోగ అవకాశాల కోసం కానీ ఎవరైనా ప్రయత్నం చేస్తున్న వారు వారికి మాత్రం మంచి సత్ఫలితాలే ఉంటాయి. కాబట్టి అలాంటి వారు విదేశాలకు వెళ్ళి మీరు స్థిరపడేటటువంటి లక్షణాలు ఏర్పరచుకోండి. తప్పకుండా మీరు ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్తే మిథున రాశి వారు స్థిరపడేటటువంటి అవకాశము కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రయత్నం చేసుకోండి. ఇక రాజకీయ నాయకులకు కానీ, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కానివ్వండి, ఇప్పుడు కాస్త గడ్డు కాలమని చెప్పుకోవచ్చు. వచ్చిన అవకాశాలు చేజార్చుకుంటారు. అలాగే నీలాపనిందలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మళ్ళీ ముఖ్యంగా సినీ ప్రముఖ రాజకీయ నాయకులకు ఈ మాసం కొద్దిగా మిథున రాశి వారు ఎవరైతేనో వాళ్ళకు కాస్త గడ్డు కాలం అని చెప్పుకోవచ్చండి.
గురుగారు, కనపడిన శత్రువులు కావచ్చు, లేదంటే అమ్మి నమ్మించిన వాళ్ళే నమ్ముకున్న వాళ్ళే మోసం చేయటం, లేదా సొంత వాళ్ళే వెళ్ళి కిందకి లాగాలని చూడటం, ఎలాంటి సంఘటనలు ఏమైనా కనిపిస్తున్నాయి?
తప్పకుండా ఉంటాయండి. ఈ మాసంలో వీళ్ళకు, ఈ మాసంలోనే కాదు, ఈ కొద్ది ఒక మూడు నాలుగు నెలల వరకు వీళ్ళకు కొంచెం గడ్డు కాలమే అని చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఎంత ఎదుగుతున్నా సరే కిందికి లాగేయాలని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. డబ్బు అధికంగా సంపాదిస్తున్నారంటే నరదృష్టి, నరఘోష వీళ్ళ మీద ఎక్కువగా పడేటట్టు లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళు కొద్దిగా బాగుపడుతున్నారు అనేసరికి ఈర్ష్య, అసూయ, ద్వేషము ఇలాంటివి ఎక్కువగా పెరిగిపోయేటటువంటి అవకాశాలు వీళ్ళ జాతకంలోనే ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటికి కొంత దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. వీళ్ళకి ఏంటి అని అంటే కనుక వీళ్ళు ఏది దాచుకోలేరు, ఏదైనా కూడా బయట పెట్టేస్తూ ఉంటారు. అలాంటివి కాస్త మానుకునే ప్రయత్నం చేయండి. మంచైనా చెడైనా మీలోనే దాచుకునే ప్రయత్నం చేయండి. ఎంతవరకు అది మీకు మంచి చేస్తుంది అనేది మీ ఊహకే వదిలేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఏది మంచైనా చెడైనా కూడా ఎదుటి వాళ్ళకి చెప్పేయాలి, ఎదుటి వాళ్ళ దగ్గర మనం మంచి అనిపించుకోవాలి అనే స్వార్థంతో వీళ్ళు కొన్ని కొన్నిసార్లు అన్నీ బయట పెట్టేస్తూ ఉంటారు. కానీ అది కలియుగంలో అది కొంతవరకు మనిషిని చెడ్డగా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు డబ్బుని దాచుకునే ప్రయత్నం చేయాలి. విచ్చలవిడిగా ఖర్చు పెట్టేటటువంటి వారిలో వీళ్ళు ఒక శాతం అని చెప్పుకోవచ్చు. కనుక డబ్బుని దాచుకోవడం లాంటివి కానీ, బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఫర్దర్గా మీకు రెండు వేల ఇరవై ఏడులో చాలా గడ్డు కాలము అని చెప్తాము. కాబట్టి ఆ గడ్డు కాలంలో కాస్త జాగ్రత్తగా ఉండడానికి మీరు ఇప్పటి నుంచే ఫైనాన్షియల్ స్ట్రాంగ్ పెంచుకుంటూ ఉండాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడులో మిథున రాశి వారికి కాస్త గడ్డు కాలం ఏర్పడేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
ఓకే, ఇక ఆరోగ్యపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు వీళ్ళు?
ఆరోగ్యపరంగా ఎలాంటి జాగ్రత్తలు అంటే గనక ఆహార విహా విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. అనవసరమైన చిరుతిండ్లు తినకుండా ఉండి ఇంటి ఫుడ్ని ఎక్కువగా తీసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యం పట్ల కూడా ఎక్కువ శ్రద్ధ పెడుతూ ఉండాలి. ఎందుకంటే ఆరోగ్య భంగం ఏర్పడేటటువంటి అవకాశాలు కూడా ఈ మధ్యకాలంలో వీళ్ళ జాతకంలో ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మిథున రాశి వారు కాస్త ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా పడ ఉండడం చాలా మంచి విషయం అండి.
గురుగారు, మూడో వ్యక్తి ప్రమేయం వల్ల చాలా వరకు వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తున్నాయి.
అవును.
మరి అలాంటి సంఘటనలు ఏమన్నా వీళ్ళకి కనిపిస్తున్నాయి?
ప్రస్తుతానికైతే అలాంటి సంఘటనలు అయితే ఏమీ కనిపించట్లేదండి. కాకపోతే భార్యాభర్తల మధ్యనే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఏర్పడుతుంది. అనుమానాలు పెరిగేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. పాత విషయాలు తవ్వుకొని గొడవలు ఏర్పరచుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా వీళ్ళ జాతకంలో కనిపిస్తాయి. ఎవరో మూడో ప్రమేయం వ్యక్తి ప్రమేయం లేకుండానే వీళ్ళకి ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు రావడము, దాని ద్వారా కాస్త ఇబ్బందులు జరగడము, కుటుంబం పట్ల అశ్రద్ధ పెరిగిపోవడము, లేదా విడిపోవడానికి దారి తీయడం, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సూచనలు ఈ మాసంలో కనిపిస్తాయి. కాబట్టి ఈ మాసం కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. లేదంటే మీకు అన్ని రకాలుగా ఇబ్బందులు మొదలయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు, ఇబ్బందులు, వీటితోటే మీ జీవితం అంతా అయిపోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఈ మాసంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
గురుగారికి చివరగా ఇప్పుడు మనం అనుకున్న అన్ని పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో, కోర్టు కేసులు కావచ్చు, భూమికి సంబంధించిన వ్యవహారాలు, ఇవన్నీ పూర్తవడానికి ఎంత సమయం పట్టవచ్చు అంటారు గురువు?
అవును. దాదాపుగా వీళ్ళకైతే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు వరకు సమయం పడుతుందండి. ప్రస్తుతానికైతే గురు సంచారం బాగాలేదు కాబట్టి వీళ్ళకి కొన్ని ఇబ్బందులు ఎదుర్కో ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అవన్నిటి నుంచి బయటపడాలి, కొంతవరకు దాన్ని తప్పించుకోవాలి అని అనుకుంటే గనక గురువుకి సంబంధించిన జపం చేసుకోవడము, అలాగే దత్తాత్రేయుడి యొక్క ఉపాసన చేసుకోవడం, వీలైతే శివారాధన చేసుకోవడము, లేదైతే ఒక స్ఫటిక లింగాన్ని వీళ్ళ ఇంటికి తెచ్చుకొని దాన్ని ప్రతినిత్యం పూజించడము, ఇది చాలా మంచి సత్ఫలితాలను వీళ్ళకి అందజేస్తుందండి. కాబట్టి మీ మిథున రాశి వారు ఎవరైనా ఉన్నారంటే ఒక శివశక్తి స్ఫటికలింగం దొరుకుతుంది. ఆ శివశక్తి స్ఫటికలింగాన్ని తీసుకొని మీ ఇంట్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. దాన్ని ప్రతిరోజు ఆరాధన చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్లకు శుభం లాభంతో పాటు ఆ పరమశివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందండి.
ఓవరాల్గా జూన్ మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.